ఎక్కడ జరిగిందా? అన్నం పట్టేస్తాను యూట్యూబ్ ఛానల్ 6 మంత్స్ అవుతుంది.
రావాలండి, జత రావాలి. ఓకే. 6 పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తంలో 23,000 రూపాయల మొత్తాన్ని కొటారి వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొటారి భాస్కరరావు గారు జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుల వారు మరియు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి గ్రామం వారు 12,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు ప్రముఖ రైడర్ రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎనభై తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల వెంకటేశ్వర గారి మన్మల్లు సాంబశివరావు గారి బ్రదర్స్ వారు 5,000 రూపాయలు, పద్మా గారి జ్ఞాపకార్థం కటికాల వెంకటేశ్వర గారు 5,000 రూపాయలు, పయ్యావుల కొండయ్య గారి మనవడు నాగేంద్ర బాబు గారు 5,000 రూపాయలు, పయ్యావుల బాలయ్య వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం మోహన్ రావు గారు అశోక్ గారు 5,000 రూపాయలు, గోడేపల్లి సోమమ్మ గారి జ్ఞాపకార్థం భక్త నారాయణ గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కడియం దేవుడి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని చెర్లపల్లి కొండయ్య గారు మాజీ సర్పంచ్ గారు వారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు ఎల్లలూరు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని సిరసాని శన సాంబయ్య గారు పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా పయ్యావుల కొండల గారు మెమోంటోస్, అదేవిధంగా బండి వెంకటేశ్వర గారి తనయుడు బాబు గారు ఎల్లలూరు వారు శాలువాలు ఏర్పాటు చేసి ప్రతి జత రైతును కూడా సత్కరిస్తున్నారు. వారి యొక్క సత్కారాన్ని ఈ జత యజమానికి అందజేయవలసిందిగా సీనియర్ పశు పోషకులు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారు సంతమాగులూరు, మోరం కోటిరెడ్డి గారు సంతమాగులూరు, ముండ్రు జయప్రసాద్ గారు మతుకుమల్లి, పుల్లారావు గారు వారి యొక్క మిత్ర బృందం, అదేవిధంగా మానుకొండ రామిరెడ్డి గారు చౌపాడు వారిని ఆహ్వానిస్తున్నాము.
అది కూడా నడుతున్నారు. మోకాల కాడికి కనపడింది అయినా బాధ్యత అయితే అది లాస్ట్ గ్యాస్ పెట్టి గ్యాస్ దానికి అంత కాగా గ్యాస్ పెట్టి లాస్ట్ కూడా మహానందిలో ఫస్ట్ ప్రైజ్ పడింది. ఇంకా ఏళ్ళతో రామ్ రామ్ వదిలేసి ఏళ్ళతో అట్లా మహానంది తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ కాంచి ప్రతి ఒక్క సైజులో ఫస్ట్ వచ్చింది. అది రేపు వచ్చిందే ఎల్లుండి రేపు
బయలుదేరుతాం, బయలుదేరుతాం, వెళ్ళిపోతాం.
సేద్యంలో సేద్య లెక్కలోకి వెళ్ళిపోయింది. అదే సేద్యం కేటగిరీ అంటే ఇప్పుడు సేద్యం అనేది కేటగిరీ లెక్కలో
మేము బయలుదేరుతాం, వెళ్ళిపోతాం.
పేడ కొడుతున్నారా? వస్తే అదే వచ్చి దొరికితే.
ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు మూరం కోటిరెడ్డి గారు, మానకొండ రామరెడ్డి గారు, ముండ్రు జయప్రసాద్ గారు మతుకుమల్లి, అదేవిధంగా పుల్లారావు గారు చిలకలూరుపేట వారందరి చేతుల మీదుగా రైతు తరఫున చిరు సత్కారాన్ని అందజేయడం జరిగింది.
250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గారు శ్రీ మధు గారు యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే ఏం చూడాలి, కంటెంట్ చూడాలి.
ఈ జత ప్రదర్శన తదుపరి 14వ జతగా Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పోకిరి వరం.
పల్నాడు జిల్లాలో ఉన్న యూట్యూబర్స్ మీరు నీటి పెట్టాలి.
ఆ తదుపరి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీ.
వస్తాయి, వైరల్ కావాలి అది.
అయ్యి వైర్లు కావాలా?
మీ ఫస్ట్లో ప్రయత్నం.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏం కాదు సార్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
14వ జత వారు బయలుదేరి రావాలి. 15వ జత వారు, 16వ జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మల్లెల అదే రామాంజనేయులు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
13.7.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎక్కడ వైర్లు అయినాయి యూస్ అంతగా ఏం లేవుగా. 13.7 ఇదేగా. ఫస్ట్లో బాగా పోయినాయా?
చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
దీని కాపీ రైట్ రాలేదు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పోకిరి వరా జత రావాలి.
వాయిస్ మామూలుగా లేదు, మాస్ వాయిస్.
నిన్ను మించిపోతారేమో ఈ ఫీల్డ్లోకి వస్తే, నిన్ను మించిపోతారేమో.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 2 సెకండ్లో పూర్తి
నైట్ బాగా వస్తుంది,
అందులో పల్నాడు ఒక 50 మంది ఉన్నట్టున్నాడు.
చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
అయ్యా లైవ్లో అసలు రావట్లేదంటయ్యా,
బాగానే వస్తుంది
ఎద్దులోళ్ళే చదువుతున్నారు, జంప్ అవుతుంది అని.
నెట్వర్క్ బాగా.
అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇప్పుడు ఇందాక 3 జతలు కానీ 3+ నడుస్తున్నది.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా
అన్న మానిటైజేషన్ ఏంటంటే పేమెంట్ కూడా తీసాడంట. అమ్మ నేనే ఇంతవరకు ఒక పేమెంట్ కూడా చూసాను.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు కాదు తీసుకున్నాను కదా, లేదు చూపెట్టు.
Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారి జత బయలుదేరి రావాలి.
మొన్న 3 నెలలు అసలు ఛానల్ ఆపేసాను నేను,
భక్తుల శ్రీనివాసరావు
అందరూ ఆపారు, ఎవరు
మళ్ళీ
గారు, నవలూరు,
పని చేసుకున్నారు.
యూట్యూబ్ పెట్టాను.
మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నా మ్యారేజ్ అయిపోయిన కానీ లైవ్ కంటిన్యూ చేయాలి. మన మదమంచి పాడే నాకు లాస్ట్ అసలు. మదమంచి పాడు తెనాలి, వడ్లమూడి ఏం కాదు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బిఎల్కే బుల్స్ రాలేదండి. హలో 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 సరే సరేలే.
వస్తానులే.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రావాలండి.
వచ్చిండే శరణు? సరే.
అతను బండి కూడా తల్లి వెళ్ళిపోతుందా? దేవుడు మొక్కు
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదన్నా, నెట్వర్క్ రావట్లే, పడిపోతుంది. ఆ చివరినుంటే కంటికి కూడా కనబట్టలే.
ఒక చేతితో చిన్నకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు,
చివరన దుమ్ము లెగుస్తుంది.
ఎల్లో డాలర్ పడింది.
తోకలు టచ్ చేయకూడదు.
ఆ చివరన దుమ్ము లేకటం వల్ల కనిపించట్లేదు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మేళ చెరువు మేళ చెరువు కిత్తారు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
12 ఇది
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్న 13 కదా జత. 13 13
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తర్వాత వచ్చే జత మంచి జత. తర్వాత వచ్చేది మంచిది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములో ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. ఒక చేతితో చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషంలో ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలోను, రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి.
ఒక నిమిషం ఉంది.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 90 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 103 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
సెకండ్ పడతాయి బ్రో.
మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 103 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఫస్ట్ స్థానం ఎవరి అన్న?
వాళ్ళే DCSR bulls Proddatur వాళ్ళు. ఇప్పుడు 10వ జత అట్లా
ఈ పులిబండి వాళ్ళు మూడో ప్లేస్ పోయారా?
మూడులో పోయింది.
మూడులో పోయి నాలుగు పోయారా?
మూడులో పోయాను.
ఇందాక వాళ్ళు రెండులో ఉన్నారుగా.
అవును, 3 ఇప్పుడు 4 పోయాను.
వీళ్ళు రెండులో పోతే వాళ్ళు 3 నాలుగులో పోయి ఉంటారు. ఇదే మా వచ్చే జత మంచిది.
నెక్స్ట్ చేద్దాం, కూర్చోండి. అయ్యా మెయిన్
మెయిన్ ఇయ్యే 6 పళ్ళలో మెయిన్ అయ్యే.
లెగుతున్నావు నువ్వు, లేక మాకు ఉండో.
13 అయిపోయి 14కి వచ్చాం. ఇదే కావ్యానంది బ్రీడింగ్ బుల్స్, కేసానుపల్లి కోటయ్య గారు.
ఇప్పుడే ఇప్పుడు వచ్చేది నెక్స్ట్.
ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3687 అడుగుల 10 అంగుళములు.
హలో హలో,
3687 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అవ్వలేదులే ఉండు మళ్ళీ చేస్తా. అవ్వలేదులే ఉండు మళ్ళీ చేస్తా ఉండు. 3680.
ఇలా పగులే మిస్ అయ్యా నాలుగు పళ్ళు వేగన.